బబులోను రాజ్యంలో దానియేలు అనే ఒక నీతిమంతుడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ మూడుసార్లు తన ఇంటి కిటికీ దగ్గర మోకరిల్లి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకునేవాడు.
అయితే దానియేలు ఎదుగుదలను చూసి ఓర్వలేని ఇతర అధికారులు ఒక కుట్ర పన్నారు. రాజును ఒప్పించి ఎవరైనా రాజుకు తప్ప వేరే దేవునికి ప్రార్థన చేస్తే వారిని సింహాల బోనులో వెయ్యాలి అని ఒక కొత్త చట్టాన్ని తీసుకువచ్చారు. ఆ చట్టం గురించి తెలిసినా దానియేలు భయపడలేదు. ఎప్పటిలాగే తన దేవునికి ప్రార్థన చేస్తూ అధికారులకు దొరికిపోయాడు. చేసేదేమీ లేక రాజు మనస్తాపంతోనే దానియేలును సింహాల బోనులో వెయ్యమని ఆజ్ఞాపించాడు.
భయంకరమైన ఆకలితో ఉన్న సింహాల మధ్యలోకి దానియేలును తోసేశారు. కాని దేవుడు తన దూతను పంపి ఆ సింహాల నోళ్లను మూసిలేశాడు. దానియేలుకు ఎటువంటి హాని కలగలేదు.
మరుసటి రోజు ఉదయాన్నే రాజు పరుగున వచ్చి చూడగా దానియేలు క్షేమంగా ఉన్నాడు. దేవుని శక్తిని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. దానియేలును బయటకు తీసి అతడిని రక్షించిన దేవుడే నిజమైన దేవుడని ప్రకటించాడు.
బైబిల్లో ఈ కథ ముగింపులో రాజు మరియు దానియేలు చెప్పిన మాటలు చాలా ముఖ్యమైనవి. నా దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లు మూయించెను. నేను ఆయన దృష్టికి నిర్దోషినిగా కనబడితిని. దానియేలు 6:22. బైబిల్ ఇచ్చే ముఖ్య సందేశం: జీవమున్న దేవుడు తనను నమ్ముకున్న వారిని ఆపదలో నుండి విడిపిస్తాడు. సింహాల నోళ్లనైనా మూయించగల శక్తి ఆయనకుందని ఈ కథ నిరూపిస్తుంది.